హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ వేముల. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, న్యాయాధికారి కేవలం మౌన వీక్షకుడిగా కోర్టులో కూర్చోరాదు. ఆయన పాత్ర చాలా చురుకైనది, ఉద్దేశపూర్వకమైనది. సత్యాన్ని వెలికి తీయడం, న్యాయం జరగడం, ఎవ్వరూ తప్పు చేయకుండా శిక్షించబడకూడదనే నిబంధనను కాపాడడం. న్యాయమైన విచారణ అంటే నిందితుడికి తనపై వచ్చిన ప్రతికూల సాక్ష్యాలను వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వడము తప్పనిసరి. కోర్టు లక్ష్యం కేవలం నిందితుడు ఏం చేశాడు అనే విషయాన్నే గమనించడం కాదు. ఆయన ఎందుకు చేశాడు, ఏ ఉద్దేశం లేదా లాభం కోసం చేశాడు అన్నదాన్ని కూడా అన్వేషించాలి. ఎందుకంటే ఒక చర్య వెనుక ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడం వల్లే నిజం వెలుగులోకి వస్తుంది. తొందరపాటు లేదా అన్యాయం తీర్పులు నివారించబడతాయి. న్యాయాధికారికి అధికారం ఇచ్చిన చట్టపరమైన నిబంధనలు ఏమిటో ఒక్కసారి చూద్దాం మనం. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ 313 నిందితుడి విచారణ ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను సమర్పించిన తర్వాత కోర్టుకు ఒక తప్పనిసరి కర్తవ్యం ఉంది. నిందితుడిని వ్యక్తిగతంగా ప్రశ్నించడం. ఇది ప్రమాణం లేకుండా జరగాలి. ఈ ప్రక్రియ ద్వారా నిందితుడు తనపై ఉన్న ప్రతికూల సాక్ష్యాలను తన మాటల్లో వివరణ ఇవ్వగలడు. దీని ఉద్దేశం అతనికి న్యాయంగా తనను తాను రక్షించుకునే సమాన అవకాశం ఇవ్వడం. భారతీయ సాక్ష్యాధికార చట్టం సెక్షన్ 165 న్యాయాధికారి ప్రశ్నించే అధికారం. ఈ సెక్షన్ ప్రకారం న్యాయాధికారి ఎప్పుడైనా ఏ సాక్షినైనా నిందితుడిని కూడా ప్రశ్నించవచ్చు. దీని ఉద్దేశం ప్రాసిక్యూషన్ లోపాలను పూడ్చడం కాదు, నిజాన్ని వెలికి తీయడం, న్యాయం సాధించడం. ఈ అధికారం విస్తృతమైనది, కానీ ఎల్లప్పుడూ ఒకే న్యాయమైన పద్ధతిలో హక్కులను రక్షించే విధంగా వినియోగించాలి.
విచారణ కేవలం ప్రాసిక్యూషన్, డిఫెన్స్ వాదనల పోటీ కాదు. న్యాయాధికారి చురుకైన పాత్ర వల్ల విచారణ న్యాయ సత్యాన్వేషణ దిశగా నడుస్తుంది. కోర్టు బాధ్యత నేరస్తులను శిక్షించడం మాత్రమే కాదు, నిజమైన న్యాయం జరిగేలా చూడడం కూడా. నిందితుడికి ప్రతికూల సాక్ష్యాలపై వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వడం, విన్నవించక శిక్ష విధించరాదు అనే న్యాయ సూత్రానికి ప్రతిబింబం ఈ విధానం. తప్పుడు శిక్షలు పడకుండా కాపాడుతుంది. నిందితుడి వైపు నుంచి ఉపశమన అంశాలను బయటకు తెస్తుంది. ప్రజల్లో కోర్టులపై నమ్మకాన్ని పెంచుతుంది. చట్టం ఈ విధంగా భరోసా కల్పించినప్పటికీ నేటి రోజుల్లో ఈ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. అనేక న్యాయాధికారులు ఈ నిబంధనలను సరైన రీతిలో అమలు చేయడం లేదు. Crime PC section 313, evidence act section 165 వంటి అధికారాలను ఉపయోగించకుండా చాలామంది మౌన వీక్షకులుగా మారిపోయారు. పౌర హక్కుల ఉల్లంఘనకు గురవుతున్నాయి. ఎందుకంటే నిందితులకు వివరణ ఇచ్చే హక్కు దూరం అవుతుంది. న్యాయపరమైన పొరపాట్లు జరుగుతున్నాయి. నిరపరాధులు కూడా శిక్ష పడే పరిస్థితి వస్తుంది. న్యాయాధికారులు జవాబుదారీతనం తగ్గిపోతుంది. కోర్టులపై ప్రజల విశ్వాసం దెబ్బతింటుంది. న్యాయ వ్యవస్థ ఉద్దేశం దోషులను శిక్షించడం ఎంత ముఖ్యమో నిరపరాధులను కూడా రక్షించడం అంతే ముఖ్యమైంది. CrPC section 313, evidence act section 165 వంటి నిబంధనలు కేవలం ప్రొసీజర్ ఫార్మాలిటీలు కావు. ఇవి రాజ్యాంగ హామీలతో కూడిన న్యాయ భరోసాలు. ఈ నిబంధనలను న్యాయాధికారులు పాటించకపోతే న్యాయం యొక్క పునాది కదిలిపోతుంది. పౌరుల హక్కులు ఉల్లంఘనకు గురవుతాయి. కాబట్టి న్యాయాధికారులు తమ చురుకైన పాత్రను పునరుద్ధరించి ధైర్యం, ధర్మబద్ధతతో నడుచుకొని రాజ్యాంగ న్యాయ సూత్రాలను కూడా కాపాడాలి. మరి ఇలాంటి ఎన్నో న్యాయపరమైనటువంటి అంశాలతోటి మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.